ఇది టూ మచ్ అయిపోతుంది రోజు రోజుకి. ఏం చేయాలో కూడా అర్థమైతలేదు మాకు. అక్కడ అక్క చూస్తున్నామో ఆమె కొట్లాడి ఇంటికి వెళ్ళిపోయింది. ఈమెనేమో బయట తిరుగుతుంది రెడీ చేసి, ఈమెనేమో రెడీ చేసి పేపర్ పట్టుకొని వచ్చింది.
సంసారం ఒక చదరంగం.
ఓ ఆడ చూడు.
ఏంది ఏ మజాకాడుతురా బావా? ఏంది ఊరికి బావారా మీరు?
అందగాడ సందకాడరారా వచ్చి నీవు.
ఏంది అది చెప్పు ఫస్ట్.
ఇగో ఈమె ఫీలింగ్స్ అంట.
ఏం feelings?
To my love Imran Khan.
వచ్చి నీవు ముద్దులాడిపోరా.
నువ్వు ఓకే అంటే జీవితాంతం ఉందాం అనుకున్నా, కానీ 2 years back నువ్వు వీడియోలో చెప్పావు నీకు మ్యారేజ్ అయిందనంట.
పూజ కోసం పువ్వు, నా కోసం నువ్వు, ఒక్కసారి నవ్వు, అదే మన లవ్వు.
నేనే నీకు సొంతం, నీ మీదే నా ప్రాణం పోనే. My heart is beating అదోలా తెలుసుకోవా.
I'm a bad boy, can you be my bad girl?
Where is the party? Also, where is the party?
Welcome back to Pareshan family. ఇది టూ మచ్ అయిపోతుంది రోజు రోజుకి. ఏం చేయాలో కూడా అర్థమైతలేదు మాకు. అక్కడ అక్క చూస్తున్నామో ఆమె కొట్లాడి ఇంటికి వెళ్ళిపోయింది. ఈమెనేమో బయట తిరుగుతుంది రెడీ చేసి, ఈమెనేమో రెడీ చేసి పేపర్ పట్టుకొని వచ్చింది.
సంసారం ఒక చదరంగం.
ఇదంతా ఏంది ఇప్పుడు? ఏం కావాలా భయ్ మీకు? పెళ్లి అయింది? ఆ పెళ్లి ఆయనకి పెళ్లి ఇద్దరు పిల్లలు. ఆయన మీరు పెళ్లి అంటారు. నువ్వు చేసుకుంటే కాదు, ఒప్పుకోవాలి ఆడ.
అవును నిజం, నువ్వంటే నాకిష్టం.
ఇదేంది అసలు?
ఇది నా లవ్ లెటర్.
ఇది ఇంకో ఇప్పుడు అంటే లవ్ లెటర్ తెచ్చిందంట. లవ్ లెటర్ ప్లస్ రెండు దండలు తెచ్చింది. ఇప్పుడు ఏంది ఇది? ఫస్ట్ ఇప్పుడు ఆయన పిలిపిస్తాము,
పెళ్లి కావాలంటుందంట.
పెళ్లి చేసుకుందాం.
పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నా అంటే ఆయన పిలిపిస్తాము. సో ఇదంతా మనమే ప్లాన్ చేస్తాము. ఏదంటే ఆయన ఉకూకే ఉకూకే పోతుంది కదా, ఈమె కూడా ఉకూకే గుంజుకుంటుంది కదా. మనం అక్క సైడ్ కదా, సో అక్క సైడే ఉంటాం మనము. టార్చర్
తొందరపాటు.
చీ చీ చీరెను నీ చీ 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 చీరెను నీ చీర చీర చీ.
బావ వస్తుందంట. సో ఈ ఫస్ట్ లెటర్ ఫస్ట్ బావకి ఫోన్ చేసి ఇగో ఈ లెటర్ చూసినట్టయితే పెద్దగా ప్లాన్ చేసుకొని వచ్చినావు లెటర్ అయితే. ఇప్పుడు ఏంది లెటర్? ఆయన నీ మనసు మాటలు ఇప్పుడు నీ ముందు చదవాలా, ఆయన ముందు చదవాలా, ఏం చేయాలా చెప్పు నువ్వు?
మనసులో ఉన్న మాటలు. ఆయన ముందు నువ్వు చదివి వినిపి.
నేను చదవాలా? Right, okay done. ఇప్పుడైతే ఫోన్ చేయి.
అన్న ఏడునా అన్న, తొందరగా ఇక్కడికి రా అన్న. మనం కారు పెట్టే దగ్గర తొందరగా వచ్చేసా అన్న. అరే అర్జెంట్ అన్న, తొందర తొందర.
సో ఇప్పుడు ఏంటంటే ఆయన అడిగిన చూసి తిప్పుకొని వెళ్ళిపోతాడు. వీళ్ళందరినీ అక్కడ దాచి పెడదాము, మనం ఇక్కడ నిల్చున్నాము, వచ్చిన తర్వాత పిలిపిస్తాం. మీరు అటు వెళ్ళిపోరు బయట, ఆ కారెంట్కి వెళ్ళిపోరు, ఆ కారెంట్.
A few moments later.
చిలకమ్మ రావమ్మ చిన్నమ్మ.
ఏందన్నా ఇది, నువ్వు బయట నీ పండ్లలో ఉన్నావు, టార్చర్ అవుతుందన్నా మాకు ఇది రోజు రోజు అంతా. అరే అరే ఓ ఆడ చూడు.
ఏంది ఏ మజాకాడుతురా బావా? ఏంది ఊరికి బావారా మీరు?
అందగాడ సందకాడరారా వచ్చి నీవు ముద్దు.
ఒక ఆమెమో దండలు తీసుకొని వచ్చింది.
మజాకాడొద్దు. ఏయ్, బార్చా, ఏం
అన్న నేనేం చేసినా? నువ్వు ఏడుకుంటున్నావు?
బావని పట్టుకోండి.
ఏం బావ? ఏయ్,
పట్టుకోండి పట్టుకోండి.
ఏయ్,
బావా అని చెప్పి బొమ్మర్దిలు అన్న, మీ బొమ్మర్దిలు అవుతారంటానా?
ఎవరు?
వీళ్ళందరూ బొమ్మర్దిలా నీకు?
వీడియో వరకు
వీడియో కాదన్నా, ఆమె సిన్సియర్ అవుతుందన్న రోజు రోజుకి ఆమె.
ఏం సిన్సియర్? నువ్వు ఏం చేస్తున్నావు? నీకు అర్థమవుతుందా?
నాకు కావాలి అవన్నీ.
ఏం కావాలి?
మీరు పట్టుకోండి.
అరే ఆమె ప్రపోజల్
బట్టలు
బావకి ఇంగో ఇబ్బంది కలగదు.
నాకు ఇక్కడ నా మనసు ఖరాబ్ అవుతుంది. నీ మీదనే
అన్న ఆమె ఫీలింగ్స్ అన్ని రాసుకొని వచ్చిందంట అన్న. నువ్వు చదువుతావు, నేను చదవాలా?
నువ్వే చదివి వినిపి.
అన్న ఇప్పుడు నేను చదువుతాను. ఇది ఫీలింగ్. ఈమె ఏం చేస్తుంది అంటే నువ్వు ఉరికిపోతున్నావు అని టీం ని తెచ్చుకుంది బొమ్మర్దిలో. వాళ్ళు చూడను ఒక్కొక్కరు. అన్న, ఏం ఇగో ఈమె ఫీలింగ్స్ అంట.
ఏంది అది చెప్పు ఫస్ట్. ఏం feeling?
To my love Imran Khan.
వచ్చి నీవు ముద్దులాడిపోరా రాటు తేలిన మంచమేసి.
నేను 3 years back నేను యూట్యూబ్ లో చూశాను, అప్పుడే ప్రేమలో పడ్డా అంట. మరి అప్పుడే పడ్డా? నువ్వు ఓకే అంటే జీవితాంతం ఉందాం అనుకున్నా, కానీ 2 years back నువ్వు వీడియోలో చెప్పావు నీకు మ్యారేజ్ అయిందని అంట. దానికి అది విని నా గుండె ఆగిపోయింది, కానీ యశోద హాస్పిటల్ వెళ్ళి నడిపించుకున్నాను.
చచ్చిపోయింది నా గుండె.
మళ్ళా 1 year లా ఇద్దరు పిల్లలు, మళ్ళీ గుండె ఆగిపోయింది, మళ్ళా గుండె ఆగిపోయింది.
ఎంత ఫాస్ట్ ఉన్నావు మరి నువ్వు.
దినకిన దా దినకిన దా దినకిన.
బాగా వెళ్ళిపోతుండు, బాగా వెళ్ళిపోతుండు.
మొత్తం వినన్నా,
మొత్తం.
అరే
గలీజ్ చేస్తున్నా.
అది సౌత్ అందకుండా అయిపోయేటట్టుంది.
గుండె అయిపోయింది. ఈసారి యశోద వాళ్ళు కూడా తీసుకోలే, క్రిటికల్ కేసు అని అంట.
It's my life, it's now or never. ఈసారి కట్టేస్తాను పోతే
క్రిటికల్ కేసు అని అందుకే గాంధీకి రిఫర్ చేశారు.
గవర్నమెంట్ హాస్పిటల్ పైసలు లేక.
ఇప్పుడు ప్రజెంట్లీ చూస్తున్నా మీ ఇద్దరి మధ్యలో గొడవలు,
ఎవరిద్దరు మధ్యలో?
నీకు మీ భార్య,
అక్కకి నీకు గొడవలు. ఇదే రైట్ టైం అని ఎంట్రీ ఇచ్చిన.
అందుకమే పెళ్లి చేసుకుందాం.
నువ్వు ఆగవు ఆగు అంటే ఒక దండేస్తే పెళ్ళి అయిపోతుందా?
తాళి కూడా కడతాడు ఆయన.
ఆగా ఇంకుందా లెటర్, ఇంకుందా లెటర్? అన్నా నెక్స్ట్ లైన్ నేను, నువ్వు ఎవరితో తిరిగినా పర్లేదు, అవసరమైతే మీ వైఫ్తో తిరగనికి కూడా పర్మిషన్ ఇస్తున్నా అంట. ఆమె ఇస్తుందంట నువ్వు తిరగనికి, నీతో తిరగనికి పర్మిషన్ ఆమె ఇస్తుందంట.
అబ్బో
ఈమె భార్యనో నువ్వు భార్యనో నాకు అసలు అర్థమవుతుంది.
ఇగో అయినా కూడా చిన్న స్మైల్ ఇచ్చిండు, నువ్వు చూడలే నువ్వు ఇవన్నీ.
ఎక్కడ ఓకి, ఇక్కడ ఉండు, నువ్వు ఇక్కడ ఉండు.
నువ్వు చేయి పట్టుకోకు, నాకు ఎట్లా అవుతుంది.
ఎట్లయితుందన్నా?
ఎట్లయితుందా ఫీలింగ్స్ వస్తుందా? ఆగనా,
మాట్లాడా,
మీరు పట్టుకోండి గట్టిగా, ఏం
ఆగా,
నువ్వు మాట్లాడు, ఆగి మాట్లాడు.
కాదు.
పర్మిషన్ ఇస్తున్నా.
నేను ఒకటి నీకు చెప్తున్నా.
మీరు గట్టిగా పట్టుకోండి ఫస్ట్.
ఇది లాస్ట్, కానీ అట్ the end night ఇంటికి వచ్చేయాలి అంట.
ఇంటికి నా దగ్గరికి రావాలా?
చాలా క్యూట్ ప్రపోజల్ అన్న, చాలా క్యూట్ ప్రపోజల్ ఇది.
అరే ఏదన్నా
ఆగు, మదాకాడ వద్దు, మదాక వద్దు
చాలా క్యూట్ ప్రపోజల్ ఇది.
దాన్ని
అన్న.
ఇంటికి వచ్చాను.
చేసుకుంటా చేసుకోవా?
నీకు చేసుకునేది నేను. అరే
ఇంకా మూడు ఇంకా మూడు రెండు లైన్లు ఉన్నాయి. సో ప్లీజ్ ఈసారి నా గుండె విరగొట్టకు, ఎందుకంటే అది ఈసారి ఏ హాస్పిటల్ వెళ్ళినా కూడా బ్రతికించలేరు అంట. నిజంగా నేనుంటే అయితే నాకేసే దండేసే నాకు రాసి ఉంటే
నీకు ఒకటి చెప్తా, ఇగో వీనికి పెళ్ళి అయితే పట్టుకోరా, పట్టుకో
అరే నీ మీద ఇష్టం ఉంటే నన్ను ఏం చేస్తారా?
అన్నా to my
బాబా అని చెప్పు.
అరే
love Imran Khan అన్నా, imran Khan, imran
నేను అయ్యా
అరే నన్ను కాదన్నా, నిన్ను లవ్ చేస్తే నన్ను నాకంటే పడతావు.
Khan అన్నా, అన్నా పేరు రాసిన imran Khan
నేను నిన్ను ప్రేమిస్తా, ఆయనకి ఎట్లా ఇస్తా?
మా అక్కకు నువ్వే కావాలంట బావా.
అరే బాగా నట్టుకుంటు, బాగా నట్టుకో.
అన్నా. లాస్ట్
ఇగో దండ గిన్నె అవన్నీ
ఏం కాదు.
అన్నా
ఎవరెవరని వెతికినా.
దండ
అయ్యా నేనే అన్నా కాదు,
మదాక్ మదాక్ వద్దురా.
అన్నా
ఈమె కవర్ చేసినా
ఆయననే చేసిండు,
లాస్ట్ ఒక్క లైన్
అవునా?
నీకు ఎవరు కట్టప్ప చేసిండా?
ఆయననే చేసిండు.
కట్టప్ప నేనేందుకు
నువ్వు
ఇప్పుడు నువ్వు ఎట్లా చేస్తావు?
అన్నా, లాస్ట్ లైన్ మిస్ అవుతున్నావు అన్నా. ఇగో లాస్ట్ దీనికి రెడీ ఉండు. నీ ప్రేమ కోసం వేచి ఉన్న ప్రియురాలు.
నేనేం చేయలేదు అన్న. ఇగో.
సరే నీకు ఇదంతా కావాలంటే ఏం కావాలి చెప్పు.
ఈ పని ఎంటికలు కావాలా?
బాగా బాగా జిమ్ పోతుంది, స్ట్రాంగ్ అయ్యిండు.
పట్టుకొని గట్టి పట్టుకో.
నువ్వు మజాక్ మజాక్ అర్చా మీరు.
మేమేం చేయలేదు.
ఇచ్చేయ్, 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 నువ్వు ఇచ్చేయ్. ఏయ్, ఏయ్, ఇచ్చేయ్. ఎగురు, జంపు కొట్టు, జంపు కొట్టు. అరే, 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 ఫైనల్ అయిపోయింది.
ఏం తెలియదు.
ఏయ్, లిప్స్టిక్ తుడుచుకో, మూతికుంది.
అయ్యా అయ్యా
లిప్స్టిక్ అంటుంది మూతికి.
అయ్యో ఒప్పుకుంటా అంటే దూడ్చుకో.
లేదు, ఏం లేదు.
ఉంది ఉంది.
అంటే ఈ లెటర్ లో లాస్ట్ ఇచ్చిన ముద్దు ఇప్పుడు ఇచ్చింది అన్నమాట.
ఏది?
అన్నా.
అరే మీరు ఏం చేస్తున్నా?
ఆమె అన్న.
అరే ఆయన మొగోడు.
మొగడైతే అంతా అంటించుకుంటారు అన్న, ఆయన మొత్తం ఇంకా చూడు
జిగురు జిగురు మొత్తం.
ఇగో ఎంత మేకప్ ఉంది కూడా.
అన్న ఇలాంటి ముద్దు నీకు ఏ దొరకదా అన్నది?
ఏం ముద్దురా?
వద్దు.
అన్నా అన్నా ఈమె నిజంగా సీరియస్ అవుతుంది.
ఇక్కడ రా నా.
అరే నాదెందుకన్నా?
వీనికి పెళ్లి అయితలే వీనికి.
ఎవరు?
ఒక ముద్దు ఏం కాదు.
ఇష్టముంటే వాళ్ళకి ఇయ్యు.
అరే లేదురా, లాస్ట్ కి వాళ్ళు కూడా చేసుకుంటారు. నీకు నీ పరిస్థితి ఏంద్రా?
దేవుడు ఎప్పుడు ఇస్తే అప్పుడు అవుతానని విడిచిపెట్టి ఇప్పుడు నీకు వచ్చిందిగా సెకండ్ పెళ్ళాము, వాళ్ళు చాయిస్ వచ్చింది, వేసుకో బాగా ముద్దు పెట్టు.
అరే
ఇగో,
అన్నా అన్నా ఇంకో సీరియస్ చెప్తున్నా, సీరియస్ అవుతుంది అన్న.
ఏం సీరియస్?
ఆమె నీ మీద చాలా ఫీలింగ్స్ పెంచుకుంటుంది.
అట్లాంటి ఏం లేవు.
మనం స్టార్ట్ అగో.
నువ్వు కావాలంటే ఆ బిల్డింగ్ నుంచి దూకి చచ్చిపోతా నేను.
రోజు రోజు సీరియస్ కాదు, మీరు సీరియస్ చేస్తున్నారు.
అది కాదన్నా, నువ్వు అర్థం చేసుకోవాలన్నా.
అన్నా ఇంకో
అగో నీ పక్కనే నడుస్తుందంట నా జీవితాంతం.
బాగాలేదు. ఆవురు ఫస్ట్. నడు.
అన్నా ఏదో ఒకటి
అవసరం. వద్దు వద్దు.
అని తెలిసింది తొలిసారి నీ ప్రేమతో.
ఆగు, ఆగు, కట్టప్ప
పట్టుకో నువ్వు గట్టిగా, నేను వేస్తా.
కట్టప్ప సైడ్ చేస్తా.
ఎక్కడి నుంచి వచ్చిర్రన్నా
నిన్ను ప్రేమిస్తాను, ఆయన ఎందుకు?
ఏంది ఆయన నాకు చెప్తుర్రు? అవసరం లేదు మజాకాడ అర్చ మజాక్ మజాక్
వాళ్ళు లెటర్ తెచ్చిర్రు, వాళ్ళు దండలు తెచ్చుకుర్రు, వాళ్ళు మీ బొమ్మర్దిలు, మీ బొమ్మర్దిలు.
నువ్వు దండ వేసుకో.
సరే ఆగు, ఆగు. ఇష్టం ఇష్టంతో
ఇష్టం, ప్రేమతో ప్రేమతో ప్రేమతో.
ఒక దండ ఇచ్చే చెయ్యి.
ఏం కాదు చూడండి.
నేనేం చేయాలన్న వాళ్ళు వచ్చి చేస్తే.
ఆమె ఫీలింగ్స్ ఎక్సైట్. అయ్యా
తను చిలిపిగా నగగులు చిలికితే తొలి చనువుల చనువలు.
వద్దన్న, ఇది ఏదో ఒకటి స్టార్ట్ చేసుకో అన్న, అక్క దగ్గరికి లేదా
ఏం చేయాలా? ఏం ఇనుడు గినుడు లేదు. ఇగో కట్టప్ప, ఇగో నేను మంచి చెప్తా. ఇగో ఇక్కడ రా. నీకంటే ఇష్టమా లేదా రా భయ్?
నీకు ఇష్టమా?
ఇష్టమా అని చెప్తున్నాడు.
మరి ఎందుకు వన్ సైడ్ లవరా నువ్వు? ఎందుకు వన్ సైడ్ ఉన్నావు నువ్వు?
నీకు కావాల్సింది అన్ని చేస్తారా? నీకు కావాల్సింది అన్ని ఆమె ఇష్టం.
ఇష్టపడుతుంది, ఇష్టపడుతుంది.
నాకేదంట
కోరికంతా baby he loves you.
బంగారమ్మా సింగారమ్మా.
ప్రేమ ఉంటదంటే ఎగిరేస్తే పడుతుంది.
ఎవరికైనా ఓకేనా?
అరే నువ్వు నాకేస్తున్నావు సరే హర్ష నువ్వు వేసుకో, నువ్వు వేసుకోవా?
నేను ఎందుకు నేను ఇష్టమా?
ఇగో అనిల్ అని
నాకెందుకు?
వాళ్ళు నువ్వు ఒక్కడివే ఖాళీగా
ఎవరు ఖాళీ? నాకు పెళ్ళయింది.
అరే మొన్ననే గొంతు మీద కాలేసింది మర్చిపోయినా. నువ్వు మళ్ళా ఇటు దాకా చేస్తున్నావు.
ఆమె ఇక్కడే ఖాళీ చేసినా నన్ను చంపినా నేను నిన్నే చేసుకుంటా.
సీరియస్ అయిపోతుంది.
నువ్వు నిన్నే నన్నే వేసుకుంటా అంటే నేనేం చేయాలా?
ఇద్దరు పిల్లలు ఉన్నారు ఆయనకి, మజాకా?
నేను ఒకరిని.
చేసుకుంటావు.
ఇంకెవ్వరు లేరు, చేసుకో.
అరే నేనేం
నిన్ను ఆమె కూడా చేసుకుని ఉంటుంది. నువ్వు ముందు ముందుకు వచ్చి ఎందుకు ఇదంతా అసలు?
చేసుకో, ఎందుకు? అరే నా మాట విను, ఇగో చెప్పురా, నాలుగు డైలాగులు చెప్పు.
ఎంత బాధ అవుతుంది తెలుసా? నీకు అర్థం చేసుకో.
ఒక ప్రేమ డైలాగులు చెప్పు.
పూజ కోసం పువ్వు, నా కోసం నువ్వు, ఒక్కసారి నవ్వు, అదే మన లవ్వు.
నేనే నీకు సొంతం, నీ మీదే నా ప్రాణం, పోనే
ఇంకోటి ఇంకోటి ఇంకోటి.
విశాలమైన ఆకాశం వచ్చి మన వస్తలేదన్న
అంటే ఆమె చూసి మాటలు కూడా వస్తలేవా నీకు?
మాటలు వస్తలేవు. ప్రేమ.
సరే ఒక పాట పాడరా పోయి.
గుండెల్లో ఏముందో కళ్ళల్లా అరే
ఇమ్రానే ఉన్నది.
నా గుండెలో నా మెండోలిన్ను మోగుతున్నదే, బొళ్ళు తస్సదియ స్వింగులాగా ఊగుతున్నదే.
మంచి రెడీ.
నువ్వే కావాలంటుంది కదా నాకు.
మాకేందన్నా ఇట్లా?
అంటానా వాళ్ళ పిల్లలని?
ప్రేమ ప్రేమ అంటూ నీకోసం ఏమైనా చేసిండు? అదే పాట పాడుతున్నా, ఇంత మంచిగా చెప్తున్నా, ఇంకా
ఆయన అందరి కోసం అన్ని చేస్తాడు, నా కోసం ఏం చేయలేడా?
ఏం చేస్తాడు? ఏం కావాలి నీకు?
ప్రేమ చూపించమని చాలు.
చేస్తాం. ఏయ్,
నేను నొట్లు
పోతాడా ఎక్కడికి పోనీ అని.
ఆమె వచ్చింది అనుకో రంగం ఎక్కేస్తుంది, నీకు అర్థమైతలేదు.
ఏం కాదు.
చెప్తున్నా.
ఇగో కట్టప్ప నీకు మస్తు సెట్ అవుతాడు, నా మాట విను.
అరే ఇంటలేదన్నా.
సేమ్ సేమ్ మ్యాచింగ్ మ్యాచింగ్ ఉంది.
అరే ఇను నా
పక్కకొచ్చి నుంచుంటావే.
నూకంగా పడుతున్నావు మీద మీద. ఫైనల్ అదే.
అరే, అయ్యా, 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 అయ్యా.
అరే నీదేంద్ర అన్న దుబ్బేంటి మీరు కావాలి?
తీసుకొని వచ్చింది.
ఇప్పుడు కాదు, ఇప్పుడు అరే మీ బావ అరే బావ ఉరుకుతున్నాడు.
పట్టుకోండి రా. పట్టుకోండి.
ఎన్నాళ్ళైనా అవి ఎన్నెళ్ళు అయినా వందేళ్ళు అయినా.
ఉరుకుతున్నాడు, వాటర్ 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 వాటర్.
బాబాకు పాపం రోజు
ఆమె ఇట్లా వస్తుంది చూడు.
అయ్యా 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 అయ్యా.
బాబాకి రోజు రన్నింగ్ రేజ్ అవుతుంది.
ఏసేయ్, ఏసేయ్,
ఏయ్, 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 ఆ కట్టప్ప, కట్టప్ప, నా మాట విను.
వేసుకో.
నీకు ఒక మంచి సర్ప్రైజ్. నువ్వు మళ్ళా ఛానల్లో కనిపించాలా వద్దా? కనిపించాలా? నేను చెప్పిన కట్టప్ప
నీకు ఛానల్ కావాలా అన్న వాళ్ళ?
ఏమో పట్టుకో, నాకు ఇవన్నీ వద్దురా. నాకొద్దు.
పట్టుకో, పట్టుకో,
అన్నా నాకెందుకు అన్నా? అన్నా నాకు అన్నా నీకు తెలిసిందే కదా అన్నా, నీకు ఒక్క నిమిషం ఇంకో ఇమ్రాన్ ఖాన్ అని ఉంది దీంట్లో. అంగో నేను నీకు సపోర్ట్ చేస్తున్నా, అర్థం చేసుకో.
చదివింది నువ్వే కదా.
అన్నా, అన్నా, ఒక్క నిమిషం అన్నా, ఆగన్నా. అన్నా,
అంటే నేను అంటే ఇష్టం లేదా?
అన్నా.
ఇష్టం ఉందా లేదా?
నా మీద నూకిరేమా? ఆయన ఇవన్నీ అన్నా.
కల వచ్చేసింది.
బాలా.
నా మీద నూకుడేదన్నా?
లేపురు మీ బావ లేపురు.
బావ లేపు.
ఎత్తుకోండి, బావని ఎత్తుకోండి.
అన్నా, వద్దన్నా.
అయ్యా.
ఏయ్, ఇదేంది ప్లేట్ తిప్పి అన్నా, నా మీద నూకినావేమన్నా?
ఇగో ఏం లేదు, ఇగో
ఈ లెటర్లో ఇప్పుడు నేను చదువుతా చూడు.
ప్రియమైన హర్ష.
To my lover Harsha.
అరే అన్నా వద్దన్నా అన్నా.
నేను నీకు ఒక సంవత్సరం నుంచి చూస్తున్నా, చేపలకు కొట్టుకుంటూనే ఉన్నా. ఆ చేపలకు కొట్టుకుంటున్నందుకు నాకు ఏదో రోగం ఉందని అనుకుంటారు జనాలందరూ. సో అందుకే నాకు మళ్ళీ యశోద తీసుకుపోయారు.
చేస్తున్నా అన్న ఇదంతా. ఏవో
లే అయిపోయింది హర్ష ఫిక్స్.
నీకు ఇంకొక అన్నా ఫిక్స్.
హర్ష ఒక మంచి పాట పాడు హర్ష మీద.
నాకు పాటలు రావు.
ఇగో మీరు కావాల్సంటే పబ్లిక్ అడగచ్చు, వాళ్ళిద్దరు సెట్ అయ్యారా లేదా?
మేమిద్దరం
పట్టుకరా పట్టుకరా.
బావా ఇప్పుడు వరకు అయినా బావ అన్నారు కదరా.
ఇప్పుడు నువ్వు బావా.
నువ్వు బావ ఇప్పుడు.
చూడు అందరికి బాగున్నావు అంటారు.
కాలు మొక్కురు.
అరే అన్నా వద్దన్నా. అరే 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 అన్నా అన్నా.
ఈ బుట్టిలో
మీరు ఊరుకుంటారా? దండ వేసుకుని అన్ని వేసుకుని పట్టుకోరా మీ బావ కొలగొట్టుండి.
ఆ బుట్టిలో భారత్ భారత్ ఇద్దరు కూర్చోండి.
My heart is beating అదోలా తెలుసుకోవా.
చెంపక్ చెంపక్ అది.
I'm a bad boy, can you be my bad girl?
Harsha, so Harsha Bharat Bharat తీరు. అరే
అరే భారత్ భారత్ లేపు లేపు బండికి
బండ్లకి
తీసుకో, బండి తీసుకో.
కట్టుకో కట్టుకో. లేపు అది దా దా చే హర్ష భాయ్ దా.
దా, హర్ష కూర్చో.
అరే మీ బావని లేసేయండి రా.
భారత్ భారత్ పెళ్ళి అయిపోయిందా?
భారత్
బావ లేపుకోరండి. మీ బావని లేపుకోరండి.
పట్టుకరా. మీ బావని కూర్చోబెట్టురా. ఇండ్లేడానుకో లేపెత్తేయండి. ఇట్లా ఉంటారా?
దా. దా, నువ్వు కూర్చో, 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 కూర్చో. ఏదైనా కూర్చో, ఏం కాదు.
అన్నా ఆమె కూర్చున్నాడు.
అయ్యా అయ్యా.
Where is the party? Boss, where is the party?
నా బొట్టే ఎక్కువ డీజే నొక్కు బొమ్మ.
భారత్ క్యాన్సిల్ అయిపోయిందా?
భారత్ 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 క్యాన్సిల్ అయిపోయింది.
భారత్
ఏమైంది భారత్?
అన్నా కుత్కలకెక్కింది.
ఏమైంది? అరే పెళ్లి కొడుకు ఉరికిపోయింది, పెళ్లి కొడుకు పోరా పెళ్లి. అరే పో నీ పెళ్లి ఉరుకు పో.
ఎవరు అందరు
అరే నీ పెళ్లి, అరే ఇక పో ఉరుకు. అరే
అయ్యా
బాగా నేను ఒకటి చెప్తా, నేను దండను వేసుకో, ఇమ్రాన్కి ముద్దు పెడతా.
సరే బస్
కాకపోతే నడు, నువ్వు నడుస్తేనే నేను ఏమన్నా.
దా.
డాన్స్
ఏయ్ ఏయ్ ఏయ్
తీయకు, నేనేం చెప్పినా నీకు?
ఇల్లు అవుతుంది. హర్ష ఈమెతో పెళ్లి చేసుకో, పెళ్ళి అవుతుంది. నేను ఇష్టం అయితే చేస్తలేవు కానీ ఆయనకి ఇష్టం లేకుండా పెళ్ళి ఎట్లా చేస్తావన్నా నువ్వు?
డాన్స్ ఆడరా భయ్. నువ్వు ఆమె చేసుకుంటావా?
ఎవరైనా
కానీ ఆమె వద్దంటుందా?
ఆగండి, మీరు అంతా ఏమనుకుంటారు? ఇప్పుడు నేను హర్షన్ పెళ్ళి
నువ్వు ఎప్పుడో ఇప్పటిదాకా imran అన్నావు, ఇప్పుడు హర్ష ఎట్లా
ఏ అర్జెంటు మళ్ళీ ఆడికొచ్చి ఒక మాట చెప్పినావు.
నేను ఎవరిని చేసుకోను, నేను ఇమ్రాన్నే చేసుకుంటాను.
అది అదే
మళ్ళా నా మీద అరే ఏంద్రా ఏం చేస్తున్నా? ఓన్ పెళ్ళి
నా ఓన్ పెళ్లికి అవుతుంది. నువ్వు ఎంతమంది పెళ్లి?
ఎంతమంది చేసుకోవాలి నేను?
నువ్వే చేసుకుంటున్నావు, ఎంతమంది చేసుకుంటున్నావు?
నాకు నువ్వే కావాలి, ఎవరు
నీకు
అమ్మో
పట్టుకోరా బాగా పట్టుకో, బాగా
ప్రేమ దెబ్బలు అవి, ప్రేమ దెబ్బలు.
పట్టుకో, పట్టుకోరా. ఈసారి కొట్టు కంపల్సరీ మూతికి. అయ్యి పట్టుకోండి ముద్దు.
ఈసారి ముద్దు ముద్దుకే. ముద్దు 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 కావాలా? ముద్దు ముద్దు. ఏ ఏ ఏ ఇచ్చే.
పెళ్లి సక్సెస్ అయింది.
ఫైనల్ గా అయితే మనం అనుకున్నది అయితే అయిపోయింది.
నెక్స్ట్ టైం ఉంది, అది కూడా చూపిస్తాం.
చలో గైస్, బాయ్ బాయ్.